హలో! హాయ్ అండి. అందరికీ నమస్కారం and welcome back to our channel simply Sindhu Kishore. అందరూ సేఫ్‌గా, హెల్తీగా, హ్యాపీగా ఉన్నారనుకుంటున్నాను. మేము కూడా చాలా బాగున్నామండి. అయితే ఇవాల్టి వీడియో మా Shirdiలో మేము చేసుకున్న మా ఉగాది వ్లాగ్ అనమాట. ఈ ఇయర్ Shirdiలో ఉన్నాము ఉగాదికి. సో, నేను మీతో చాలా రోజుల తర్వాత ఒక వ్లాగ్ అయితే షేర్ చేసుకోబోతున్నాను. సో, పొద్దున్నే మా చిన్నోడిని లేపడానికి మామూలు తంటాలు కాదు, కొద్దిగా ఎర్లీగా అనమాట దర్శనానికి వెళ్ళాలనుకున్నాము పొద్దున్న పొద్దున్నే. సో, అందుకని మా చిన్నోడిని లేపుతా ఉంటే వాడికి బాగా నిద్ర వస్తూ ఉంది. ఎట్లాగో లేపాము. అయితే ఇంకా మార్నింగ్ స్వీట్తో స్టార్ట్ చేద్దాము ఉగాది కదా అని చెప్పి షిరిడి సాయిబాబా టెంపుల్లో ఇచ్చిన ప్రసాదంతో అయితే స్టార్ట్ చేసాము. అలానే ఉగాదికి నా అవుట్ఫిట్ విషయానికి వస్తే ఇదనమాట మంగళగిరి పట్టు డ్రెస్ అండి. ఇది నేను దుపట్టా సెపరేట్గా తీసుకొని దానికి మ్యాచింగ్గా టాప్ తీసుకున్నాను అనమాట. ఇది మంగళగిరిలోనే తీసుకున్నాను, మంగళగిరి పట్టు. సో టాప్ వచ్చేసరికి వైట్ కలర్ డిజిటల్ ప్రింట్ వచ్చింది. అలానే దానికి మ్యాచింగ్గా కాంట్రాస్ట్ వైట్ తీసుకొని ఇట్లా బార్డర్ వచ్చిందనమాట. ఆ తర్వాత కొద్దిగా పిల్లలిద్దరిని స్నానానికి పంపించేసి ఫ్రెష్గా కొద్దిగా వేడివేడిగా టీ తాగుదామని చెప్పి అలా కూర్చున్నాను అనమాట. పొద్దున్నే టీ కానీ కాఫీ కానీ అలవాటు ఉన్న వాళ్ళకి అది పడకపోతే రోజు అసలు స్టార్ట్ అయినట్టే అనిపించదు. సేమ్ నాకు కూడా అలానే ఉంటుంది. పొద్దున్నే మాత్రం అది పడాల్సిందే. కుదిరితే కాఫీనే ఎక్కువ ప్రిఫర్ చేస్తాను, బట్ టీ మాత్రమే we were able to get అనమాట. రూమ్ సర్వీస్లో తెప్పించుకున్నాము. ఆ తర్వాత ఇంకా రెడీ అవుతున్నాను. మాయిశ్చరైజర్ బాగా మస్ట్. కొద్దిగా స్కిన్ కేర్ మీద కూడా కొంచెం ఈ మధ్యకాలంలో ఎక్కువ కేరే తీసుకుంటున్నాను. ప్రస్తుతానికి స్నేల్ మ్యూసిన్ వాడుతున్నాను మాయిశ్చరైజర్గా. అలానే బాబోయ్ Shirdiలో ఎంత ఎండలు ఉన్నాయంటే అసలు మామూలుగా కూడా లేండి, చాలా ఎండలు ఉన్నాయి. సన్ స్క్రీన్ మాత్రం మర్చిపోవద్దు. ఆ తర్వాత ఇది నేను తీసుకున్న కొత్త జ్యువెలరీ అనమాట ఉగాదికి. సో ఇదేంటంటే బ్లాక్ బీడ్స్ ఒకటి తీసుకున్నానండి. సో ఇది డైమండ్ బ్లాక్ బీడ్స్. డైమండ్ అంటే ఒరిజినల్ డైమండ్ కాదు, డైమండ్ ఫినిష్లో ఉన్న 92.5 సిల్వర్ జ్యువెలరీ అనమాట. ఇది ఫ్రమ్ నా కలెక్షనేనండి, SSK silver collection. పెట్టుకుంటే ఎంత బ్యూటిఫుల్గా ఉందో అసలు, ఆ స్టోన్ ఫినిష్ మాత్రం ఎగ్జాక్ట్లీ డైమండ్ లానే అనిపించిందండి. పక్కనే నా తాళి చైన్ చూస్తున్నారు కదా, అది యాక్చువల్గా డైమండ్స్ అనమాట. దానికి దీనికి అసలు నాకు ఏమాత్రం డిఫరెన్స్ కూడా కనిపించలేదు, అంత బాగుంది. ఎవరైనా పర్చేస్ చేయాలి అనుకుంటే నేను డిస్క్రిప్షన్లో లింక్ అది ప్రొవైడ్ చేస్తాను, వాట్సాప్ Group link, అలానే కాంటాక్ట్ నెంబర్ కూడా కావాలి అనుకుంటే పర్చేస్ చేయొచ్చు. సరే అని ఒక వీడియో దిగుదాము అనుకుంటే మా చిన్నోడు చూసారా నా మీదకి ఎట్లా క్యాప్ విసిరాడో, అన్నీ ఇట్లాంటి కోతి పనులు చేస్తూ ఉంటాడు మా చిన్నోడు. సో మేము యాక్చువల్గా మమ్మీ డాడీ మేమందరం కలిసి వెళ్ళామన్నమాట. సో మధ్యాహ్నం మేము యాక్చువల్గా చెక్అవుట్ చేయాలి. 2 రూమ్స్ ఉంచుకుంటామంటే ఒప్పుకోరు కదా. సో ఒక రూమ్ చెక్అవుట్ చేసేసి ఒక రూమ్లో లగేజ్ అంతా మమ్మీ వాళ్ళ రూమ్లో లగేజ్ పెట్టేసి ఇంకా దర్శనానికి అయితే స్టార్ట్ అయ్యాము. యూజువల్గా పిల్లలకి ఎప్పుడు బట్టలు తీసుకున్నా ఇద్దరికి సేమ్ తీసుకుంటాము. బట్ మరీ మ్యాచింగ్ ఒకటే అయిపోతుందని చెప్పి కొద్దిగా ప్యాటర్న్ సేమ్‌గా ఉండి ఇప్పుడు కొద్దిగా కలర్ వేరియేషన్‌లోకి షిఫ్ట్ అయ్యామనమాట. సో, పిల్లలకి సింపుల్‌గా మ్యాక్స్‌లో తీసుకున్నాము ఆ షర్ట్స్. చాలా మంచిగా అనిపించాయి. అండ్ ఇప్పుడు దర్శనానికైతే బయలుదేరామనమాట. మంచిగా ఆటోలో వెళ్తున్నాము. కిషోర్ అయితే ఫ్రంట్ డ్రైవర్ పక్కన కూర్చొని మంచిగా మేము ఆటో డ్రైవ్ అయితే ఎంజాయ్ చేస్తున్నాము. బేసిక్‌గా ఇక్కడ మేము విజయవాడలో అంత టక్కున ఆటో అయితే ఎక్కం కదా! పిల్లలకు కూడా ఆటో ఎక్కడం అనేది చాలా ఒక పెద్ద విషయంలాగా అనిపించిందనమాట. అలానే దర్శనం అక్కడ మేము యాక్చువల్‌గా ఫోన్ లాకర్‌లో పెట్టేసాము. సో, దర్శనానికి కంప్లీట్ చేసుకొని వచ్చిన తర్వాత బ్రేక్‌ఫాస్ట్‌కి అయితే వచ్చామండి. నేను ఇక్కడ మీకు ఒక పాయింట్ ఖచ్చితంగా చెప్దాం అనుకున్నాను. Shirdiలో దర్శనానికి వెళ్ళినప్పుడు మనకు అక్కడ యూజువల్‌గా ఉంటారు కదా టెంపుల్స్ దగ్గర, దర్శనం ఫాస్ట్‌గా చేపిస్తామని అదని ఇదని. సో, మేము ఫస్ట్ టైం, మేము యాక్చువల్‌గా అయితే సెకండ్ టైం దర్శనానికి వెళ్ళామన్నమాట ఉగాది రోజు. ఫస్ట్ డే మేము అలానే కొద్దిగా పడిపోయాము, ఇట్లా ఫాస్ట్‌గా తీసుకెళ్తాము అంటే. యాక్చువల్‌గా వాళ్ళు చేసింది ఏమీ లేదండి. అబవ్ 60 అయితే కనుక ఆధార్ కార్డ్ ప్రొడ్యూస్ చేస్తే వాళ్ళే మనల్ని పంపించేస్తారు. అంటే పేరెంట్స్ని అకంపెనీ చేస్తూ వెళ్ళొచ్చు అనమాట. అండ్ కిడ్స్ కూడా. సో 60+ ఉండి ఆధార్ కార్డు ఉంటే మాత్రం మీరు అస్సలు వాళ్ళకి పడిపోవద్దు, మీరే డైరెక్ట్గా వెళ్ళిపోండి. అలానే 200 రూపీస్ టికెట్స్ ఉంటాయండి, అది తీసుకుని వెళ్ళినా కూడా దర్శనం ఫాస్ట్గానే అయిపోతుంది. సో టక్కున తొందరపడి వాళ్ళ దగ్గర అయితే మనం <laughs> పడిపోయి వాళ్ళకి ఎక్కువ మనీ అయితే స్పెండ్ చేయొద్దు. యాక్చువల్గా అయితే ఎక్కువ మనీ స్పెండ్ చేయడం అంటే వాళ్ళు మరీ అట్లా లూట్ చేసేటట్టు కూడా లేరు వాస్తవంగా చెప్పాలి అంటే. ప్రసాదం అవి వాళ్ళ దగ్గర కొనమని చెప్పి అంటారు. అండ్ అవని ఇవని అవి తీసుకోండి ఇవి తీసుకోండి అని చెప్పి చాలా మనకి పర్చేస్ చేయించాలని చూస్తారు. కానీ కొద్దిగా చూసుకొని మనం స్ట్రిక్ట్గా ఉంటే ఓకే. సో దర్శనానికి మాత్రం వెళ్ళాలి అనుకున్నప్పుడు ఏంటంటే అది అబవ్ 60 ఏజ్ వాళ్ళైతే చక్కగా అది యూస్ చేసుకోండి. అండ్ నెక్స్ట్ ఇంకా మమ్మీ ఏంటంటే మహారాష్ట్రలో లైట్ వెయిట్ గోల్డ్ చాలా famous. So she wanted to buy something. So mummy daddy అటు గోల్డ్ షాపింగ్కి వెళ్ళారనమాట. నేను కిషోర్ ఇంకా పిల్లల్ని తీసుకొని ఇది ఓల్డ్ సాయిబాబా సాయి హెరిటేజ్ అని చెప్పి ఒక ప్లేస్ ఉందండి, ఇక్కడికి వచ్చాము పిల్లలకి కొద్దిగా చూపిద్దాము అని చెప్పి. బేసిక్గా ఈ ప్లేస్ పిల్లలు బాగానే ఎంజాయ్ చేస్తారండి. మనకి షిరిడి సాయిబాబా ఇది వరకు ఎట్లా ఉండేవాళ్ళు అదంతా మనకి ఇక్కడ ఈ స్టాట్యూస్ రూపంలో మనకి చూపిస్తారనమాట. సో షిరిడి సాయి మనకు ఆ వీట్ ఇది చేసుకున్నది చెరిగేది, అలానే మొత్తం అన్ని కొన్ని మెయిన్ మెయిన్ ఈవెంట్స్ మనం ఇప్పుడు సాయిబాబా మూవీలో కూడా చూస్తాం కదా, అటువంటి ఈవెంట్స్ అన్నీ మనకి ఇందులో చూపిస్తారనమాట. ఇక్కడ చూస్తే ఆ 4 దీపాలు సాయి చెప్తారు కదా సాయిబాబా, మీరు ఇక్కడ డిగ్ చేసి చూడండి అక్కడ 4 దీపాలు వెలిగి ఉంటాయి అని చెప్పి, అలాంటివన్నీ కూడా మనకి ఇక్కడ డెపిక్ట్ చేస్తారు. సాయిబాబా ఇట్లా భిక్షకు వెళ్ళి అడిగేది అట్లా అన్నీ చాలా బాగున్నాయి అన్నమాట. మనకి చూస్తే రియల్గానే అనిపించింది. యాక్చువల్గా మేము పిల్లల్ని తీసుకొని సాయి తీర్థ్కి వెళ్ళాము. అక్కడ మనకి సాయిబాబా మూవీ ఒకటి చూపించారనమాట. అక్కడ కొద్దిగా చూసారు బాగానే పిల్లలు. సో అవన్నీ ఇక్కడ వాళ్ళకి ఇక్కడ చూపించి రిలేట్ చేసి ఎక్స్ప్లెయిన్ చేయడానికి బాగా అనిపించింది. ఇదేంటంటే ఓల్డ్ షిరిడి అంటారంట ఈ ప్లేస్ని, అలానే సాయి హెరిటేజ్ అన్నమాట. సో ఇక్కడ పిల్లలకి కొద్దిగా ఆడుకోవడానికి అవన్నీ కూడా బావుండినాయి. నాకు మంచిగా అనిపించింది. బేసిక్‌గా పిల్లలతో మనం ఎక్కడైనా ట్రావెల్ చేసినప్పుడు మేమైతే ఇప్పుడు టెంపుల్స్ అవ్వనివ్వండి, ఇంకొకటి అవ్వనివ్వండి, పిల్లలేంటంటే ఒక స్టేజ్‌లో బోర్ అయిపోతారు. ఒక హాలిడేకొచ్చాము, ఇంక ఇదేనా? మేము ఆడుకోవడానికి ఏం లేవా? ఇటువంటివి చాలామందే ఫేస్ చేస్తుంటారు కదా పేరెంట్స్. సో, అలా ఏంటంటే ఫర్ ఎగ్జాంపుల్ మీరు షిరిడీకే వచ్చారు అంటే ఇటువంటి ప్లేస్ పిల్లలకు గూడా కొద్దిగా ఒక రిక్రియేషన్‌కి లేదా కొద్దిగా ఏదో ఒక పార్క్ లేదా కొంచెం వాళ్ళు ఆడుకోవడానికి ఒక ప్లేస్‌కి తీసుకొచ్చినట్టు డెఫినిట్‌గా హ్యాపీ ఫీల్ అవుతారు. సో, ఇక్కడ మీరు చూస్తున్నారు కదా! నేను మీకు అన్నీ చూపిస్తున్నాను. మనకేంటంటే సాయిబాబా దగ్గరికి ఇట్లాగా ట్రీట్మెంట్ కోసం వచ్చిన వాళ్ళు అట్లా ఉంటారు కదండీ! అవన్నీ చూపిస్తున్నారనమాట. కాబ్లరు తర్వాత మొత్తం రకరకాలవి ఉన్నాయి. నాకు కరెక్ట్‌గా చెప్పడం రావట్లేదు. టక్కున తెలుగు పదాలు రావట్లేదనమాట. సారీ. బట్ చూస్తే డెఫినెట్‌గా మీకు అర్థమవుతుంది కదా! ఇక్కడ చూస్తే ఒక స్కూల్ సెటప్ అనమాట. సో, చాలా బావుండింది. మా చిన్నాడు విన్ను ఒక్కొక్కటి చూసారా వాళ్ళెంత అంటే చాలా ఇంట్రెస్ట్‌గా చూస్తున్నారనమాట. ఓహ్! ఇది అక్కడ చూసాం గదా! ఇదే కదా అది అన్నట్టు they are able to relate. అది చాలా మంచిగా అనిపించింది యాక్చువల్లీ. సో, పిల్లలకి ఇలాంటివన్నీ చూపించినా కూడా బావుంటుంది. అలానే ఇంకా లాస్ట్‌లో ద్వారకామాయి ఇది ఉంటుంది కదండీ! ఒక బాధాకరమైన ఒక సిట్యుయేషన్ అది కూడా మనకిక్కడ డెపిక్ట్ చేసి చూపిస్తున్నారనమాట. బాబాకి హెల్త్ బాగోకపోవడము అవన్నీ. సో, ఇక్కడ ఇవన్నీ చూసుకున్న తర్వాత అగైన్ ఇప్పుడు coming to the fun part అనమాట. ఇక్కడ ఒక ట్రైన్ అది ఉండింది. సో, ఇక్కడికి టికెట్ వచ్చేసరికి పెద్ద ఎక్కువ కాదండి. 20 రూపీస్ పర్ హెడ్ ఇది. మరీ ఎక్కువ కాస్ట్‌లీగా నాకేది అనిపించలేదు. రీజనబుల్‌గానే ఉండింది. సో, ఇది ఎక్కాం. వీళ్ళైతే చాలా ఎక్సైటెడ్‌గా ఉండే అనమాట. అది ట్రై చేయాలి, ట్రై చేయాలి అని చెప్పి. సో, ఇక్కడికొచ్చే ముందు మేము యాక్చువల్‌గా గూగుల్ చేసి చూసాము. అంటే అసలు అక్కడ దాకా వెళ్తే వర్తేనా? బావుందా? వీళ్ళు ఎంజాయ్ చేస్తారా? లేదా? అని చెప్పి. ఎప్పుడైతే మేము ఈ ట్రైన్ ఇవన్నీ చూసామో, so, definitely we thought we should make time and take them అని చెప్పి. సో, బావుండింది. సో, పైనుంచి టాప్ వ్యూ చూస్తే ఇవన్నీ ఉండినాయన్నమాట. మనకి మనం ఏదైతే ఇప్పుడు ఆ స్టాట్యూస్ ఇవన్నీ చూసాం కదా! అవన్నీ మనకి పైనుంచి కనిపిస్తాయి. అలానే ఈ సాయి హెరిటేజ్ కంప్లీట్‌గా ఇదంతా స్పేస్ అనమాట. సో, పిల్లలు కొద్దిగా ఈవినింగ్ టైమ్స్ అయితే ఇంకా బావుంటుంది. మేము మార్నింగ్ వెళ్ళాం కదా! కొంచెం ఎండ అయితే ఉండింది.
अरे आप बैठे देखो पेट में जाएगा, पेट में किधर जाएगा?
చిన్నోడు దా.
पेट में देखो कैसे जाता है। इधर आ करो भैया। हाँ हाँ, ये मुंह छोटा है, लड्डू बड़ा है। ये मैजिक से खिलाते, मैजिक से। देखो ये लड्डू किसमें डाल दिए? बैग में। श्योर श्योर लड्डू गायब। लगाओ फू फू। लड्डू किधर है?
बैग में।
नहीं, बैग में नहीं भैया के पेट में गए लड्डू।
नहीं, बैग।
अभी रिटर्न लेते, रिटर्न। इधर आओ छोटू। देखो ये मैजिक बॉक्स है, एम्प्टी है ना, खाली है। दग्गू चिन्ह दग्गू थूक तो मत देना छोटू, ऐसे नहीं। <coughs> गट्टी गट्टी फास्ट। बस छोटू बस, कोई लड्डू है नहीं, कोई लड्डू नहीं। बैठो छोटू, बैठो वहीं पे, बैठो वहीं पे।
దాదా.
चलो इसको तो अलग करते हैं, अभी
సో, అట్లాగా మ్యాజిక్ షో అనమాట. చాలా బావుండింది మ్యాజిక్ షో. ఇక్కడ ప్రతి దగ్గర అంటే ఇప్పుడు సాయి తీర్థలో కూడా మ్యాజిక్ షో ఉండిందండి. ఇది మనకి ఫ్రీ అనమాట. మనం మొత్తం షో అంతా అయిపోయిన తర్వాత if we want to give them some tip లాగా వాళ్ళు ఎక్స్‌పెక్ట్ చేస్తారు. అది మనం ఇస్తే సరిపోతుంది. ఇక అది ఎవరిష్టం వాళ్ళది. సో, వినోని పిలిచి చేయడం వాడు ఎంజాయ్ చేశాడు. అలానే కొద్దిగా ఇట్లా ఈ గన్ షూటింగ్ ఇవన్నీ బాగుండినాయి అనమాట. తర్వాత ఒక చిన్న ఏమంటారు ఈ టైగర్ యానిమల్స్‌వి ఇట్లా కొన్ని పెట్టారు బొమ్మలు లాంటివి. ఇంకా ఏ ఒక్క యానిమల్ వదలలేదండి మా పిల్లలు. అన్నిటి మీద ఎక్కి ఫొటోస్ దిగారు. బట్ ఫోటో దిగడం అనేది ఎంత పెద్ద టాస్క్ అంటే, సరిగ్గా కూర్చోండిరా, పోజ్ ఇవ్వండిరా అంటే ఇవ్వరే. చూసారా ఎలా చేస్తున్నారు? మా విన్ను అయితే ఫోటోకి పోజ్ ఇవ్వు అంటే అటు ఇటు కదులుతానే ఉంటాడు. ఒక్క ప్రాపర్ ఫోటో దిగడానికి ఎంత కష్టమో అసల. ఎలానో కష్టపడి ఒకటో రెండో దిగినట్టున్నాము. చెప్పాను కదా, ప్రతి యానిమల్ మీద ఎక్కారు. కిషోర్ పాపం అనిపించింది నాకే, వాళ్ళని ఎక్కించలేక. దానికి తోడు కొద్దిగా విన్ను ఏజ్‌లో పిల్లల్ని టక్కున ఎత్తుకొని ఏదన్నా ఎక్కించాలి అంటే చాలా కష్టం. అండ్ వాడు అస్సలు సహకరించడు కూడా. సమ్‌హౌ ఇంకా మొత్తానికి అటు ఇటు చేసి విపరీతమైన ఎండకి చల్లగా కూల్ డ్రింక్స్ తర్వాత వాటర్ అవన్నీ తాగేసి నెక్స్ట్ ఇంకొక సెగ్మెంట్ ఉందండి ఇక్కడ. ఈ రోప్ వే తర్వాత ఇట్లాంటివన్నీ ఉన్నాయన్నమాట. పిల్లలైతే వన్ ఎంటైర్ ఈవినింగ్ ఒక 3-4 అవర్స్ మినిమమ్ సాలిడ్‌గా ఎంజాయ్ చేస్తారండి మనం వదిలేస్తే. మేమేంటంటే కొద్దిగా హరీబరీలోనే ఉన్నాము. మాకు యాక్చువల్‌గా మధ్యాహ్నమే ఫ్లైట్ ఉండిందనమాట. సో, కొద్దిగా హరీబరీగా చూస్తూ వచ్చాము. బట్ ఉన్న ప్లేసెస్ అన్నీ కవర్ చేసాము ఆ పార్క్‌లో గూడా. విన్ను ఆడేవి విన్ను, మా చిన్నోడు ఆడేవి చిన్నోడు. మొత్తానికి బానే ఎంజాయ్ చేశారు. ఇదైతే అసలు చిన్నోడు చేయగలడు అని అస్సలు ఎక్స్‌పెక్ట్ చేయలేదు. అంటే అంత స్ట్రెంత్ వాడికి సరిపోతుందా అని. But we were so proud. నేను యాక్చువల్‌గా మ్యూట్ చేశాను గానీ, పక్క నుంచి కిషోర్ అయితే ఫుల్ క్లాప్స్ చేస్తున్నాడు. సూపర్ చిన్నోడు అని చెప్పి వాడు అసలు ఫుల్ ఎక్సైటెడ్. వాడి ఫేస్‌లో చూడండి. అండ్ మేము ఇవన్నీ కవర్ చేసుకునే లోపు మా మమ్మీ గోల్డ్ షాపింగ్ కూడా కంప్లీట్ చేసేసుకుంది. అండ్ ఉగాది రోజు మేము ఖచ్చితంగా అంటే నేను అనుకున్నాను సాయి భోజనం ఉంటుంది కదండీ! అక్కడికి వెళ్దాము అనుకున్నాం అనమాట. సో, అక్కడికి వెళ్ళాము. మా చిన్నోడు ఉగాది శుభాకాంక్షలు అని తెలుగులో చెప్తున్నాడు చూడండి. అందరికీ ఉగాది శుభాకాంక్షలు అండి. ఈ ఇయర్ మీ అందరికీ చాలా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అందరూ హెల్తీగా, హ్యాపీగా ఉండాలి అని చెప్పి. సో, ఇక్కడ మనకి భోజనం వచ్చేసరికి ఫ్రీనే. మనకి ఇట్లా పెడతారనమాట. పప్పు, రైస్, రోటీ అండ్ ఒక సబ్జీ, రోటీలోకి మటర్ కర్రీ, సొరకాయ కూర. ఫుడ్ కూడా బాగుందండి. ఇట్లా మొత్తం పెద్ద హాల్ అనమాట. చాలామంది టీటీడీలో తినే ఉంటారు కదా, సేమ్ ఇంచుమించు అలానే ఉండింది. సో, మేము ఇంకా లంచ్ కూడా కంప్లీట్ చేసేసుకొని రూమ్కి వచ్చి చెక్అవుట్ చేసేసాము. అండ్ ఇక్కడ నుంచి ఇంకా ఎయిర్పోర్ట్కి బయలుదేరాలి. ఇంక మేము ఆ చెక్అవుట్ ప్రొసీజర్ అంతా చేసేలోపు వీళ్ళిద్దరూ ఆమినా కట్టమీనా ఆడుతున్నారు.
వీళ్ళిద్దరివి ఇట్లాంటి చిన్న చిన్న క్లిప్స్ షూట్ చేయడం నాకు చాలా ఇష్టము. పెద్దయ్యాక చూసుకుంటే చాలా బాగుంటుంది కదా. ఆల్ మెమరీస్ మనకి ఎప్పుడు నాకు కొంచెం మూడ్ ఆఫ్లో ఉన్నా కూడా ఇవే చూస్తూ ఉంటాను. నెక్స్ట్ ఎయిర్పోర్ట్కి వచ్చేసిన తర్వాత గుడి పడవ, ఆ రోజు ఉగాది అండ్ మహారాష్ట్రన్ ఇది కూడా కదా. సో అక్కడ గోఐబిబో ఫ్లైట్ వాళ్ళు అట్లా ఒక చిన్న క్లిప్పింగ్ లాగా తీశారనమాట. ఎయిర్పోర్ట్ మాత్రం చాలా చిన్నది, ఫుల్ రష్ ఉంటుందండి. సో అలాగా మా ఉగాది Shirdiలో అయితే సెలబ్రేట్ చేసుకున్నాము. ఫ్లైట్ ఎక్కేసి ఇంకా బయలుదేరుతున్నాం అనమాట. సో ఈ వ్లాగ్ మీ అందరికీ నచ్చింది అనుకుంటున్నాను. సో ఖచ్చితంగా వీడియోని లైక్ చేయండి. See you.